రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల్లో నివాసం ఉంటున్న ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ సూచించారు. నిడదవోలు పట్టణంలోని పలు ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. నిడదవోలు పట్టణ పరిధిలోని బస్ డిపో, క్రిస్టియన్ శ్మశాన వాటిక తదితర ప్రాంతాల్లో కందుల దుర్గేష్ పర్యటించారు. గత మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా రోడ్లపై నీరు చేరి ప్రయాణికులు ఇబ్బంది పడుతున్న విషయాన్ని తెలుసుకుని అక్కడికి వెళ్లారు. అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేయాలని ఆదేశించారు. పల్లపు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను తరలించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. కాలువల్లో చెత్త చెదారం, సిల్ట్ ఎప్పటికప్పుడు తొలగించాలని, డ్రైనేజీల్లో మురికి నీరు నిలిచిపోకుండా చూడాలన్నారు. వర్షాలు తగ్గే వరకు జనజీవనానికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని సూచించారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని, అంటువ్యాధులు ప్రబలకుండా అత్యవసర మందులు సిద్ధం చేయాలని వైద్యాధికారులను ఆదేశించారు. హోరు వర్షంలో సైతం ఆయన పట్టణంలోని పలు ప్రాంతాల్లో పర్యటించి అధికారుల సూచనలు చేశారు.
ఒకప్పుడు అద్భుతంగా ఉన్నటువంటి డిపో, ఇక్కడ ఆ డిపోలో బస్ స్టాండ్ లో ఉన్నాం, చూస్తుంటే తెలుగులో ఉన్నట్టు ఉంది. అంటే దీనికి outlet సరిగ్గా లేకపోవడం వల్ల నీళ్లు ఇలా నిలబడిపోయి మునిగిపోయే పరిస్థితి వచ్చింది.
Double nine ఉంటుంది.
ఇప్పుడు ప్రయాణికులు ఇక్కడ బస్సు ఎక్కాలన్నా కూడా ఇబ్బంది కనుక బస్సు బయటే ఆపేస్తున్నారు. బస్సుల్ని అక్కడే ఎక్కడం జరుగుతుంది. ఈ లోపలికి రావాలంటే ఇదంతా కూడా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు అందుకే నేను తెలిసి వెంటనే వచ్చాను, వచ్చి ఇక్కడ చూశాను. దీన్ని ప్రాపర్ గా ఈ నీళ్లు
చేయి.
గొడ్డు కట్టుకోవాలి అక్కడ.
బయటికి వెళ్ళిపోవడానికి అవసరమైనటువంటి డ్రైన్ సిస్టమ్ ని మెరుగుపరచాలి.
కట్టుకునే సరిపోదు.
ఇప్పటికిప్పుడు అది అవ్వదు కాబట్టి మున్సిపల్ అధికారులకు నేనేం చెప్తున్నానంటే, ముందు ఏదైతే ఎగ్జిస్టింగ్ డ్రైన్ ఉందో ఆ డ్రైన్ లో సిల్ట్ తీసేసి డీసిల్టేషన్ చేస్తే కొంత వెసులుబాటు వస్తుంది నీళ్లు వెళ్ళటానికి. కొంత నీళ్లు అలా వెళ్ళాలి, మరి కొంత నీటిని మోటార్లు పెట్టి తోడేయమంటారు.